ఇది ఓకే. దాని తర్వాత ఏంటి అక్కడ చందు గారు ఇక్కడ కూర్చున్నట్టే రియాక్షన్ ఇస్తున్నారా ఏదో ఒక్కరోజు?
కాదు కదా, స్వేర్ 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 అని ఏమో ఒట్టు ఒట్టు
అందుకే నేను ఒక 10 రోజులు ఇక్కడ డబ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక
ఒట్టు నాకు మేడం.
లేదు లేదు, నిజం చెప్పాలంటే ఇన్ని రోజులు నేను ఒక 10 రోజుల నుంచి డబ్ చేస్తున్నాను. ఒక దోమ లేదు, ఒక కెమెరా ఏం లేదు. ఈ ఒక్కరోజు ఏంటి చందు గారు ఇక్కడ కెమెరా
కెమెరా ఉందా? ఇది కూడా తెలియదు నాకు. చెప్పండి రా.
అదే చెప్తున్నాను సార్, మా సార్కి ఏం తెలీదు అని.
ఈ ఫీవర్ తో ఈ కోల్డ్ తో ఇన్ని రోజులు చెప్తున్నాను, ఇప్పుడు కూడా కెమెరా అటుపక్క నా తిరగలే. మీరు ఇక్కడ వచ్చేసారు, కెమెరా ఇక్కడ వచ్చింది. వా చూసారా ఇది?
ఇంకో క్వశ్చన్ తెలుసా?
అబ్బా నా లక్ ఈ రోజు. పర్లే, తను వచ్చారు, ఎవరో కవర్ చేశారు, నేను డబ్బింగ్ చేసింది. గుడ్ గుడ్, ఓకే పర్లే.
ఇది ఇలా ఉంటుందండి మా ర్యాగింగ్.
అయ్యో ర్యాగింగ్ అంట నిజం చెప్తే ఇది.
అర్థమైందా? ఇన్నేసి అవార్డులు ఇన్నేసి రివార్డులు ఉన్న వాళ్ళతో చేయడం చాలా కష్టం.
ఇది ఓకే. దాని తర్వాత ఏంటి అక్కడ చందు గారు ఇక్కడ కూర్చున్నట్టే రియాక్షన్ ఇస్తున్నారా ఏదో ఒక్కరోజు?
కాదు కదా, స్వేర్ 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 అని ఏమో ఒట్టు ఒట్టు
నేను ఒక 10 రోజులు ఇక్కడ డబ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక
ఒట్టు నాకు మేడం.
లేదు లేదు, నిజం చెప్పాలంటే ఇన్ని రోజులు నేను ఒక 10 రోజుల నుంచి డబ్ చేస్తున్నాను. ఒక దోమ లేదు, ఒక కెమెరా ఏం లేదు. ఈ ఒక్కరోజు ఏంటి చందు గారు ఇక్కడ కెమెరా
కెమెరా ఉందా? ఇది కూడా తెలియదు నాకు. చెప్పండి రా.
అదే చెప్తున్నాను సార్, మా సార్కి ఏం తెలీదు అని.
ఈ ఫీవర్ తో ఈ కోల్డ్ తో ఇన్ని రోజులు చెప్తున్నాను, ఇప్పుడు కూడా కెమెరా అటుపక్క నా తిరగలే. మీరు ఇక్కడ వచ్చేసారు, కెమెరా ఇక్కడ వచ్చింది. వా చూసారా ఇది?
ఇంకో క్వశ్చన్ తెలుసా?
అబ్బా నా లక్ ఈ రోజు. పర్లే, తను వచ్చారు, ఎవరో కవర్ చేశారు, నేను డబ్బింగ్ చేసింది. గుడ్ గుడ్, ఓకే పర్లే.
ఇది ఇలా ఉంటుందండి మా ర్యాగింగ్.
అయ్యో ర్యాగింగ్ అంట నిజం చెప్తే ఇది.
అర్థమైందా? ఇన్నేసి అవార్డులు ఇన్నేసి రివార్డులు ఉన్న వాళ్ళతో చేయడం చాలా కష్టం. అమ్మ.